సాయంత్రం సమయంలో ఈ 4 తప్పులు చేస్తే పేదరికం వదలదు, జీవితాంతం కష్టాలే. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఎన్ని పూజలు ప్రార్థనలు చేసినా ఇంట్లో డబ్బు నిలవడం లేదా, లక్ష్మీదేవి స్థిరంగా ఉండటం లేదా? కారణం మరి ఎక్కడ లేదు, సూర్యుడు అస్తమించే ఆ సున్నితమైన సమయంలో మీరు తెలియకుండా చేసే 6 తప్పులు ఆమెను ఇంటి గడప వద్దే అడ్డుకుంటున్నాయి. సూర్యుడు అస్తమించే సమయమైన సంధ్యాకాలం పురాణాల ప్రకారం అత్యంత సున్నితమైన సమయం. ఇది చాలా పవిత్రమైన గడియ. ఎందుకంటే ఈ సమయంలో సంపదకు అధి దేవత అయిన లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఏ ఇంట్లోకి ప్రవేశించాలి అని చూస్తూ ఉంటుంది. కానీ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఆమెతో పాటే ఆమె అక్క దారిద్ర దేవత అయిన జ్యేష్ఠదేవి అంటే ఆ లక్ష్మి కూడా సంచరిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవికి శాంతి, శుభ్రత మరియు వెలుతురు ఇష్టమైతే జ్యేష్ఠాదేవికి చీకటి, సోమరితనం మరియు గొడవలు అంటే పరమ ప్రీతి. సంధ్యాకాలంలో మనం తెలియకుండా చేసే కొన్ని చిన్న తప్పులు లక్ష్మీదేవిని ఇంట్లోకి రాకుండా అడ్డుకొని జ్యేష్ఠాదేనికి స్వాగతం పలికినట్లు అవుతుంది. ఈ నిజం 99% మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. 1. ఇల్లు ఊడ్చడం మరియు చెత్తను బయట పడేయడం తప్పు. మనమందరం చేసే సాధారణ అలవాటు ఇది. ఆఫీస్ నుండి సాయంత్రం ఇంటికి వచ్చిన వెంటనే ఇల్లు చిందరవందరగా కనిపిస్తే చీపురు పట్టి ఇల్లు ఊడ్చేస్తాం మరియు ఆ చెత్తను బయటపడేస్తాం. కానీ శాస్త్రాల ప్రకారం సాయంత్రం వేళ ఇల్లు ఊడ్చడం అంటే ఇంట్లో ఉన్న సానుకూల శక్తిని మరియు సంపదను బయటకు నెత్తినట్లే. ఇది జ్యేష్ఠ దేవికి అత్యంత ఇష్టమైన పని. పరిహారం: ఒకవేళ మీరు సాయంత్రం తప్పనిసరిగా ఇల్లు ఊడ్చావలసి వస్తే ఊడ్చండి. కానీ ఆ చెత్తను ఇంటి నుండి బయట పడేయకండి. దానిని ఒక మూలలో ఉంచండి. రాత్రంతా ఇంట్లోనే ఉంచి మరుసటి రోజు సూర్యోదయం తర్వాతే బయటపడేయండి. రక్షణ పరిహారం కోసం ఆ చెత్తపై ఒక చెంచా పసుపు నీళ్లు చల్లండి. ఇది దాని ప్రతికూల ప్రభావాన్ని తగ్గిస్తుంది. 2. సూర్యుడు అస్తమించే సమయంలో నిద్రించడం తప్పు. రోజంతా పనిచేసే అలసిపోయి సాయంత్రం సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ అలానే నిద్రలోకి జారుకోవడం సోమరితనానికి సంకేతం. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ చురుకుగా ఉండే ఇంటిని ఇష్టపడుతుంది. ఎవరైతే సంధ్యా సమయంలో నిద్రిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. బదులుగా దారిద్ర్య దేవత అక్ర ప్రవేశిస్తుంది. పరిహారం: ఒకవేళ మీరు తెలియకుండా నిద్రించి ఉంటే లేచిన వెంటనే కంగారు పడకండి. వెంటనే లేచి చల్లటి నీటితో మీ ముఖం, చేతులు, కాళ్లు కడుక్కోండి.
తర్వాత మీ పూజ గదిలోకి వెళ్లి ఒక కర్పూరం వెలిగించి 11 సార్లు ఓం నమో నారాయణాయ అని జపించండి. ఇది నిద్ర వల్ల వచ్చిన సోమరితనం అనే దోషాన్ని నివారిస్తుంది. 3. డబ్బు, పాలు, పెరుగు లేదా ఉప్పు ఇవ్వడం తప్పు. సాయంత్రం వేళ మీ ఇరుగు పొరుగు వారు వచ్చి కొంచెం పెరుగు ఉందా లేదా కొంచెం డబ్బు ఇవ్వండి అని అడగవచ్చు. అప్పుడు మనం లేదు అని చెప్పడానికి ఇబ్బంది పడి ఇచ్చేస్తాం. శాస్త్రం ప్రకారం పాలు, పెరుగు, ఉప్పు మరియు డబ్బు ఇంటి సౌభాగ్యానికి సంకేతాలు. సూర్యుడు అస్తమించిన తర్వాత వీటిని ఇంటి గడప దాటించడం అంటే మీ సౌభాగ్యాన్ని మరియు లక్ష్మీదేవిని మీరు స్వయంగా ఇతరులకు ఇచ్చినట్లు. పరిహారం: ఒకవేళ మీరు ఆ వ్యక్తికి ఆ వస్తువుని ఇవ్వడం తప్పనిసరి అయితే వారిని ఎప్పుడూ గడప వద్ద నిలబెట్టి ఇవ్వకండి. మొదట వారిని ఇంట్లోకి పిలవండి. ఒక్క నిమిషం కూర్చోమని చెప్పండి. వారు ఇంట్లో కూర్చున్న తర్వాతే ఆ వస్తువులు ఇవ్వండి. ఇలా చేయడం వలన దోషం తగ్గుతుంది. 4. గోళ్లు లేదా జుట్టు కత్తిరించుకోవడం తప్పు. రాత్రి పడుకునే ముందు లేదా రేపటికి సిద్ధపడడానికి సాయంత్రం వేళ గోళ్లు కత్తిరించుకోవడం లేదా షేవింగ్ చేసుకోవడం కొందరికి అలవాటు. కానీ సంధ్యాకాలం అత్యంత సున్నితమైన సమయం. ఈ సమయంలో శరీర భాగాలైన జుట్టు లేదా గోళ్లను కత్తిరించడం ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది మరియు ఇది ఆయస్సును తగ్గిస్తుందని నమ్మకం. పరిహారం: ఒకవేళ మీరు ఇప్పటికే కత్తిరించి ఉంటే ఆ గోళ్లు లేదా జుట్టు ముక్కలను ఇంటి చెత్తబుట్టలో వేయకండి. వాటిని వెంటనే ఇంటి నుండి బయట ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. తర్వాత ఉప్పు కలిపిన నీటితో మీ చేతులు కాళ్లు కడుక్కోండి. 5. ఇంట్లో గొడవ పడడం లేదా చెడు మాటలు మాట్లాడడం తప్పు. సాయంత్రం వేళ పిల్లలు టీవీ కోసం గొడవ పడడం లేదా భార్యాభర్తలు డబ్బు విషయంలో వాదించుకోవడం సాధారణంగా కావచ్చు. కానీ లక్ష్మీదేవి శాంతికి సంకేతం. ఎక్కడైతే గొడవలు, అరుపులు మరియు చెడు మాటలు ఉంటాయో జ్యేష్ఠ దేవి అక్కడే వచ్చి నివసిస్తుంది. పరిహారం: గొడవ అయిన వెంటనే ఇద్దరిలో ఎవరో ఒకరు తక్షణమే మౌనం వహించండి. తర్వాత ఇంట్లో ఒక గంట పాటు బిగ్గరగా విష్ణు సహస్రనామం లేదా ఏదైనా దైవమంత్రాన్ని మొబైల్లోనే ప్లే చేయండి. ఆ శబ్ద తరంగాలు గొడవ వలన సృష్టించబడిన ప్రతికూల శక్తిని నాశనం చేస్తాయి. 6. చీకటిలో ఉండటం మరియు దీపం వెలిగించకపోవడం తప్పు. ఇది ఆరవ మరియు అతి ముఖ్యమైన తప్పు. సూర్యుడు అస్తమించిన కరెంట్ బిల్లు ఆదా అవుతుంది అని లైట్ వేయకుండా కేవలం టీవీ వెలుతురులోని కూర్చోవడం. సంధ్యాకాలంలో చీకటి ఆవరించినప్పుడు ప్రతికూల శక్తులు మరియు జ్యేష్ఠాదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తాయి. సాయంత్రం దీపం వెలిగించడం అంటే తల్లి లక్ష్మి లోపలికి రా అని ఆమెకు దారి చూపించినట్లు. పరిహారం: ఒకవేళ మీరు దీపం వెలిగించడం మరిచిపోతే ఎంత ఆలస్యమైనా పర్వాలేదు, వెంటనే లేచి మొదట ఇంట్లోని అన్ని లైట్లు ఆన్ చేయండి. తర్వాత పూజ గదిలో ఒక నెయ్యి దీపం వెలిగించి ఆ దీపాన్ని పట్టుకుని ఇంటిలోని ప్రతి మూలకు, ముఖ్యంగా ప్రధాన ద్వారం దగ్గర కూడా చూపించండి.
తల్లి ఆలస్యమైంది క్షమించు, దయచేసి లోపలికి రా అని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి. ఈ తప్పులు చూడడానికి చాలా సామాన్యంగా కనిపించవచ్చు, కానీ ఈ చిన్న తప్పులే మన ఇంట్లోకి దారిద్రదేవతను ఆహ్వానించి మహాలక్ష్మి అడ్డుకుంటున్నాయి. ఈరోజు నుండే ఈ తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఇలా చేసినప్పుడు జ్యేష్ఠదేవి ఎప్పటికీ మీ ఇంట్లోకి ప్రవేశించదు మరియు మహాలక్ష్మి ఖచ్చితంగా మీ ఇంట్లోకి ప్రవేశించి స్థిరంగా నివసిస్తుంది. ఇలా మీ ఇంట్లోకి వచ్చిన మహాలక్ష్మిని శాశ్వతంగా స్థిరంగా నిలపడానికి ఒక సరళమైన ఆధ్యాత్మిక ఉపాయం ఉంది. మీ పూజ గదిలో లక్ష్మీదేవిని ప్రత్యేకమైన అక్షయపాత్ర డిజైన్ ఉన్న పీఠంపై స్థాపించండి. ఎలాగైతే అక్షయపాత్ర పాండవులకు ఎప్పటికీ తరగని అన్నాన్ని ఇచ్చిందో, అలాగే ఈ పీఠంపై కూర్చున్న లక్ష్మీదేవి మీ ఇంటికి ఎప్పటికీ తరగని అదృష్టం, సంపద మరియు ధన ప్రవాహాన్ని కరుణిస్తుంది. ఇది మీ సౌభాగ్యాన్ని అక్షయం చేస్తుంది. దీని ప్రత్యేకత ఏమిటంటే, ఐశ్వర్యానికి సంకేతమైన 108 లక్ష్మీ నాణాలు ఇందులో ప్రత్యేకంగా అమర్చబడ్డాయి. మీ ఇంట్లో కూడా సానుకూల శక్తి మరియు సంపద ఎప్పటికీ ఇంకిపోకూడదన్నదే దీని ఉద్దేశం.